మౌనం, శాంతం, సహనం, చిరునవ్వు ఖచ్చితంగా ఈ నాలుగు మాత్రమే నీ జీవితానికి ఆప్తమిత్రులు. వీటికి నీ జీవితంలో ప్రాధాన్యత పెరిగే కొద్దీ చికాకులు, కోపతాపాలు, కొట్లాటలు, గొడవలు తగ్గుముఖం పడతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఆకలిగా ఉన్నప్పుడు, అలసటగా ఉన్నప్పుడు, నిద్రమత్తుగా ఉన్నప్పుడు కీలక విషయాలు లేదా ముఖ్యమైన విషయాలు, వివాదాస్పద అంశాల జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ సమయంలో నీకు నీ భావోద్వేగాల మీద నియంత్రణ తక్కువగా ఉంటుంది. ఎక్కువగా కోపతాపాలు భోజనం చేసే సమయంలో వస్తుంటాయి. తినడం మానేసి లేచి వెళ్ళిపోవడం కూడా చూస్తుంటాం. ఎందుకంటే ఆ సమయంలో భావ నియంత్రణ బలహీనంగా ఉండటం వల్లనే ఆ అంశం ఎదుటి వ్యక్తి తీసుకురావడం జరుగుతుంది. నువ్వు కూడా ఆ సమయంలో బలహీనంగా ఉండటం వలన హుందాగా ప్రవర్తించవు. అలాగే బయట ట్రాఫిక్లో కూడా విపరీతమైన అలసటతో కూడిన చిరాకును ఎదుట వ్యక్తి మీద చూపిస్తావు. ఒక్క క్షణం కాస్త నియంత్రించుకోగలిగితే ఇలాంటి వాటి ప్రభావం తగ్గుతుంది. ఆ సెకండ్ నిన్ను నువ్వు ఆపుకోగలిగితే చాలు. ఆ క్షణం నువ్వు బ్యాలెన్స్ తప్పావనుకో, ఆ క్షణం తాలూకా ప్రభావం కొన్ని గంటలు, రోజులు లేదా సంవత్సరాలైనా ఉండొచ్చు. వేసిన బాణమైనా చివరి క్షణంలో తగలకుండా ఆపచ్చు, కానీ నోటి నుండి వచ్చిన మాటను మాత్రం వెనక్కి తీసుకోలేం. శరీరపు బాధ తగ్గుతుంది, కానీ మానసిక గాయాన్ని మాత్రం మాంచలేం. సో ఫ్రెండ్స్, మౌనం, శాంతం, సహనం, చిరునవ్వు ఇవి మాత్రం మన జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.